Welcome to Warangal Darshan. ఈరోజు మన స్టూడియోకు శారద గారు వచ్చారు. వారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే సార్.
చెప్పండి, మీరు కవి, రచయిత, ఎల్బీ కాలేజ్లో కూడా జాబ్ చేస్తా అంటున్నారు, తర్వాత యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నారు, అటు షార్ట్ ఫిలిమ్స్లో కూడా యాక్ట్ చేస్తా అంటున్నారు. ఇన్ని మీకు ఎట్లా వీలవుతుంది?
టైమింగ్ సార్, ఏకాగ్రత,
అంతేనా?
ఇంట్రెస్ట్ ఉంది, అభిరుచి ఉంది.
ఎల్బీ కాలేజీలో మీరు ఏ సబ్జెక్టు?
పర్ఫార్మింగ్ ఆర్ట్స్ లెక్చరర్గా ఉన్నాను సార్.
పెర్ఫార్మింగ్ ఆర్ట్స్లో ఏం వస్తాయి మేడం? పెర్ఫార్మింగ్ ఆర్ట్స్లో
కవిత్వం, నృత్యం,
చిత్రలేఖనం కూడా దీంట్లో వస్తాయి.
ఇవన్నీ వస్తాయి. చిత్రలేఖనం, సంగీతం.
చిత్రలేఖనం, సంగీతం. ఇప్పుడు ఇవన్నీ మీరు నేర్పిస్తారా? ఇప్పుడు దీంట్లో ఒక 40 minutes అంటే 1 hour క్లాసా లేకపోతే ఎట్లా మీరు?
అవును సార్, అవును. 50 minutes period sir.
50 minutes
బీఎడ్లో ఒక సబ్జెక్ట్ ఉంది ఇది.
సబ్జెక్ట్ ఉన్నది. ఇది ఎప్పటి నుంచి ఇంట్రడ్యూస్ చేశారు ఎల్బీ కాలేజీలో?
ఒక 2-3 years అయింది సార్.
2-3 years నుంచి.
మన సనాతన ధర్మానికి సంబంధించిన విద్యలు ప్రవేశపెట్టే యోచనలో భాగంగా వస్తున్నాయి.
ఓహో, ఈ సనాతన ధర్మం గురించి కూడా మీరు దాంట్లో వచ్చేస్తుందా
అన్నీ నేను పిల్లలకు టచ్ చేస్తూ ఉంటాను, తెలియాలి వాళ్ళకి అనేసి.
సార్?
సబ్జెక్టులు చెప్పేటప్పుడు ఒక సబ్జెక్టే చెప్పు వదిలేదు, వాళ్ళకి అవేర్నెస్ తెప్పిస్తాను మన హిందూ ధర్మం మీద.
ఓకే. ఎన్ని కవిత్వాలు రాశారు, ఏంటి మీ కవిత్వం గురించి నాకు కొంచెం చెప్పండి.
ఆధ్యాత్మికం ఉన్నాయి సార్,
ఓకే,
సోషల్గా ఉన్నాయి, మనసుకు సంబంధించినవి, ప్రేమకు సంబంధించినవి, అనుబంధాలకు సంబంధించి అన్ని కోణాలు. కవి కాంచన్, రవి కాంచన్ కవి కాంచన్ అంటారు కదా, ఆ దృష్టితో అన్ని గమనించి సామాజిక సమస్యలు అన్నీ రాస్తాను.
ఎస్ ఎస్. అంటే మీరు ఒక సినిమాలో కూడా పాట రాశారన్నారు కదా, అది మీకు ఎలా ఛాన్స్ వచ్చింది, మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది అట్లా?
ఎప్పుడంటే నాన్నగారు కూడా మొదటి నుండి సినిమా ఫీల్డ్లో ఉన్నారు. అందరు ప్రముఖ వ్యక్తుల గురించి వాళ్ళ ఎంత కష్టపడి కృషితో పైకి వచ్చారు అని చెప్తూ వచ్చారు కాబట్టి కొంచెం ఆలోచనలో పడింది. ఇటు చదువుకోవాలి, ఏదైనా జాబ్ చేయాలి, వీలైతే కళారంగంలో ఉండి మనం కూడా పైకి వచ్చి ఆదర్శంగా ఉండాలి, నలుగురితో నారాయణ అన్నట్టు కాకుండా ఒక ప్రముఖ వ్యక్తిగా చనిపోవాలి పోయే రోజు అన్నట్టుగా ఉంది నాకు మొదటి నుండి.
ఓకే, అయ్యా, అచ్చా అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్. అది ఉండటం మంచిది మేడం, అది ఉండటం కూడా మంచిది. మీరు కవిత్వంలో ఏదైనా ఒక కవిత్వం మాకు వినిపించగలుగుతారా?
సడన్గా గుర్తు రావట్లేదు.
పాట ఒకవేళ మీరు రాసింది కదా ఒక సినిమాలో, ఏక్ అనే సినిమాలో రాసింది అన్నారు కదా, అది దాని ప్రొడ్యూసర్ మీ బ్రదరా?
బ్రదర్ హరికృష్ణ ఒకండ.
హరికృష్ణ. ఇప్పుడు ఆ పాట ఏమన్నా మాకు మీరు ఇప్పుడు వినిపించకుండా మాకు పంపించండి, మేము తర్వాత చూస్తాం.
ఓకే.
ఆ పాట మీరే రాశారు. అట్లా ఇంకేమన్నా మీరు సినిమాలలో కూడా ఎట్లనే ట్రై చేస్తున్నారా?
సినిమాలో కానీ బయట కానీ?
అంటే ఇప్పుడు మీరు ఎలా ఆఫర్ ఇచ్చారో నాకు కుతూహలం మరి దేవునికి తెలుస్తుందో ఏంటో, మరి తెలియకుండానే ఎదురొస్తున్నాయి అవకాశాలు. అట్లా నా అభిరుచిని వ్యక్తం చేసుకుంటున్నాను.
అంటే మీది ఇంత అంటే ఒక జెంట్స్ వెనక లేడీ ఉన్నారంటారు. ఇప్పుడు మీ వెనక సారు ఇంత ప్రోత్సాహం ఉంటుంది కదా మీరు ఇన్ని యాక్టివిటీస్ చేయటం.
అవునవును.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీ సారు కూడా మా ఛానల్ తరఫున మీకు అది చేస్తుంది.
100% కోఆపరేషన్ ఉంది, సపోర్ట్ ఉంది.
ఎందుకంటే ఎవరైనా చేయాలంటే ఏదైనా హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎవరు చేయాలన్నా కూడా ఇంకోటి సపోర్ట్ తప్పకుండా ఉండాలి, లేకపోతే అది మనం చేయలేం.
అవును. అవును. అవును.
సో కవిత్వాలు రాస్తారు, సినిమాలో పాటలు రాస్తారు, అటు షార్ట్ ఫిలిమ్స్లో యాక్ట్ చేస్తారు, ఇటు యూట్యూబ్ ఛానల్ నడిపిస్తారు, అటు ఎల్బీ కాలేజీలో వర్క్ చేస్తారు. నిజంగా ఇన్ని చేయటం అనేది, అటు ఇల్లు చూసుకుంటారు, ఇన్ని చూసుకోవటం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం మీకు.
Thank you sir.
ఇంకా ఏం మీ హాబీస్ ఏంటి?
సంగీతం నేర్చుకుంటున్నాను సార్.
ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు?
Hemalatha madam.
Hemalatha madam. Okay okay okay.
ఇంకా ప్రాక్టీస్ చేయాలి సంగీతం, ఇంకా రచనలు చేయాలి.
ఇంకా కవిత్వాలు రాసుడు మీ హాబీ,
ఒక మంచి లెక్చరర్గా కూడా ఉండాలి నేను అనుకుంటున్నాను.
మంచి పేరున్నది. పెర్ఫార్మింగ్ ఆర్ట్స్లో మీరు వీళ్ళకు క్లాస్ తీసుకుంటారు. నిజంగా గ్రేట్ మేడం. ఇంకా మీ అంబిషన్, ఇంకా ఇంకేం చేయాలనుకుంటున్నారు?
Thank you sir.
What is your goal?
ఈ విధంగా ఇన్కమ్ పెంచుకొని సమాజంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయాలి, అంత ఎత్తుకు ఎదగాలని నా కోరిక.
మేడం, మీ కుటుంబ నేపథ్యం, మీ ఫ్యామిలీలో ఎవరు ఉన్నారు? ఓ బ్రదర్ కూడా ప్రొడ్యూసర్ అని చెప్పారు కదా, మీ బ్రదర్ గురించి, మీ ఫ్యామిలీ గురించి, మీ సార్ వాళ్ళ ఫ్యామిలీ గురించి కొంచెం చెప్పండి.
అమ్మ నాన్న వాళ్ళది వడ్డేపల్లి. నాన్న కొక్కంట కళా వెంకట్రావు గారు. తను కూడా తన హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తూనే సినిమా ఫీల్డ్లోను కళారంగంలోనూ పనిచేశారు. తనకు కళలంటే బాగా ఇంట్రెస్ట్, అభిరుచి, బాగా ప్రాణం పెడతారు. అలాగే అన్నయ్య హిస్టరీ అండ్ టూరిజం డిపార్ట్మెంట్లో కేఈ నుంచి డీన్గా రిటైర్ అయ్యారు లాస్ట్ ఇయర్.
ఓకే.
అక్క లెక్చరర్, నేను లెక్చరర్గా ఉన్నాను. తమ్ముడు కూడా లెక్చరర్గా చేసి సాఫ్ట్వేర్ వైపు వెళ్ళారు. అలాగే సినిమా ఫీల్డ్లో కూడా సినిమా కూడా నిర్మించారు.
అంటే మీది కొక్కొండ ఫ్యామిలీ నుంచి వచ్చారు మీరు.
వదిన మరదలు, వదిన మరదలు కూడా లెక్చరర్.
అంటే కొక్కొండ ఫ్యామిలీ చాలా ఫేమస్. మీ బ్రదర్స్ సిస్టర్స్ ఎంతమంది?
అమ్మ హౌస్ వైఫ్, అన్నయ్య, అక్క, తమ్ముడు, నేను.
మీరు వెంకట్రావు గారు నాకు పరిచయం. నేను కూడా మన వంశీ రామరాజు దాంట్లో నేను ఫౌండర్ మెంబర్ని, నేను మెంబర్ని.
అవునా?
మేము కలిసి కూడా ఇంకొకతను బాలరెడ్డి అని ఉండే, మేము ముగ్గురం కలిసి కూడా ఇక్కడ కొన్ని ప్రోగ్రాములు చేసినాం.
అవును.
దాంట్లో అప్పుడు మన డైరెక్టర్ యాక్టర్ దాసరి నారాయణరావు, దాసరి నారాయణరావుతో నాకు సన్మానం కూడా అయింది మేడం.
దాసన్. అవునా?
అది నాకు బాగా వంశీలో అప్పుడు బాగా యాక్టివ్ ఉండేది. అప్పుడు వెంకట్రావు గారు బాగా పరిచయం, విన్నారా? చాలా బాగా పరిచయం వంశీలో బాగా. అసలు వంశీ అంటేనే వెంకట్రావు అనే పేరుండేది, విన్నారా? చాలా పరిచయం మేడం. ఎనీహో మీరు ఏంటంటే మా పాత ఫ్రెండ్తోని మీరు పరిచయం అవ్వడం బాగా ముఖ్యం. తర్వాత మీరు ఇంకా మీ నేపథ్యం, మీ ఫ్యామిలీ, హస్బెండ్ తరఫున మీరు మీ టీచర్
మామయ్య టీచరు, అత్తయ్య హౌస్ వైఫ్, మా బావగారు టీచరు, సారు ఎల్బీ కాలేజ్లో ప్రిన్సిపల్గా ఉన్నారు. ఫ్యామిలీ నుండి కూడా బాగా కోఆపరేషన్ ఉంటుంది సార్.
ఉంటేనే ఇన్ని చేయగలుగుతారు మేడం, లేకపోతే కష్టం అవుతుంది. మీకు ఎంతమంది పిల్లలు మేడం?
పాప సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది సార్ రీసెంట్గా.
పాప. పాప ఏం చదువుతుంది? సాఫ్ట్వేర్. మ్యారేజ్ చేశారా?
లేదు సార్.
ఇంకా మ్యారేజ్ చేయలేదు. మీరు ఏక్ మూవీలో ఒక పాట రాశారు, అది రిలీజ్ అయిందని చెప్పారు కదా, దాంట్లో అది మా కోసం ఒక పల్లవి చరణం వినిపించినా బాగుంటుంది మేడం. మొత్తం పాట వచ్చినా వినిపించండి.
ఒక చిన్న లైన్.
చెప్పాలి, పర్లేదు మేడం.
ఏదో తెలియని తికమక ఎదనే మదిస్తుంటే నాలో అని ఇలా ఉంటుంది సార్.
Okay okay okay
అలాగే నా సురాగ్ ట్యూన్స్లో బహుదూర వలస కూలీల మీద రాశాను సార్, బహుదూర వలస కూలీ అని.
okay okay. బహుదూర వలస కూలీలు
అది ఒకటి.
అదైనా వినిపించండి.
బహుదూరపు బాటసారివై వచ్చావా నువ్వు వలస కూలివై, నీ వాళ్ళను అయిన వాళ్ళను విడిచి ఆకలితే అరచేతన పట్టి.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి. ఈ పండుగల గురించి వాటి గురించి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి, మీకు బాగా ఇంట్రెస్ట్ కదా, మీరు దాని గురించి మీరు ఏంటి దాని గురించి కూడా మాకు కొంచెం చెప్పండి మా ప్రేక్షకులకి.
మన సనాతన ధర్మంలో ఉన్న ఈ సాంప్రదాయాలన్నీ మన ఆరోగ్యానికే సార్.
ఓకే.
ఆరోగ్యము, అందరూ కలిసిమెలిసి ఉండడానికి, ఐకమత్యంగా ఆహ్లాదంగా ఉత్సాహంగా ఉండడానికే పెద్దవాళ్ళు పెట్టారనేది నాకు తెలుస్తూ ఉంటుంది. అవి చేస్తూ ఉంటే అవి ఖచ్చితంగా పాటించి తీరుతాను. చాలా ఇంట్రెస్ట్ పూజలు చేయడం, మొక్కలు పెంచడం, ఇంట్లో యానిమల్స్, చిన్న చిన్న ఫిషెస్, తాబేలు, డాగ్స్కి పెడతాను రోజు.
ఆహా, ఎనిమల్స్ కూడా ఏమేమి పెంచారు? ఆహా ఆహా, ఓకే.
ఒక క్యాట్ ఉంది, అది ఆవు,
ఓహో, క్యాట్ని కూడా పెంచుతున్నారా?
టర్కీ పిల్లి ఉంది.
డాగ్ కూడా పెంచుతున్నారు?
ఆవును కూడా తీసుకోవాలి సార్. ఆవు తీసుకునే ఉద్దేశం ఉంది.
ఆవు తీసుకోవాలి. ఓకే ఓకే ఓకే. అంటే మీ ఇంటి దగ్గర అంతా పరిసర ప్రాంతం అంతా ప్లేస్ ఉందా?
అవును సార్, సిటీ అవుట్స్కట్స్లో ఉంటాం మేము.
వీలైతే మా కెమెరాను కూడా పంపిస్తాను నేను. మీ ఆ ఇల్లు అదంతా కూడా తీసుకుంటే అక్కడ కూడా ఏమన్నా వాయిస్ కావాలంటే మా మేడం తీసుకుంటుంది. అది ఇది కూడా జోడించేసి మీకు ప్లాన్ చేద్దాం. మీ యొక్క హాబీస్ ఏంటి, మీ అక్కడ ఏం పెంచుతున్నారు?
మొక్కలు పెంచడం,
మొక్కలు పెంచటం, ఏమేమి మొక్కలు పెంచుతారు?
అన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ చాలా వరకు.
ఆహా, అంటే అదేమన్నా వెజిటబుల్స్ అయినా లేకపోతే
షో ప్లాంట్స్ ఉన్నాయి, వెజిటబుల్స్, ఫ్రూట్స్, ఫ్రూట్ మొక్కలు, షో ప్లాంట్స్, ఫ్లవర్స్ ఇంట్లో పూజకు.
ప్లాంట్సే?
నేను ఒక మెడిసినల్ ప్లాంట్స్
ఆహా! మెడిసినల్ ప్లాంట్లు అంటే
అన్నీ ఇక అశ్వగంధ, తిప్పతీగ, రణపాల, లక్ష్మీతరణి, తులసి, సబ్యాకు, ఇన్సులిన్ మొక్కలు అన్నీ ఉంటాయి.
అశ్వగంధ, తులసి, అవన్నీ రావటం, చూసుకోవటం, నీళ్లు కొట్టటం,
ఎక్కడ వెళ్తే చెట్ల మీదనే ఉంటుంది ధ్యాస, ముందుకు సరిగ్గా నడవంటారు సార్.
అటు చెట్లు, అటు ఎనిమల్స్ని పెంచటం, ఇటు కాలేజీ పోవటం, అటు కవిత్వాలు రాయటం, అటు పాటలు రాయటం, అటు షార్ట్ ఫిలిమ్స్ తీయటం, ఇటు ఇదేంటిది యూట్యూబ్ ఛానల్ నడపటం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం. చాలా ఇంత.
మళ్ళీ హెల్త్ అమ్మ కూడా సర్వీస్ చేసి వస్తా, బెడ్ రిడన్ కదా.
ఆహా! మదర్ బెడ్ రిడన్ ఎంత ఉంటుంది మేడం?
80 వరకు ఉంటుంది, 79 అన్నారు.
80 వరకు ఉంటుంది. ఇప్పుడు నాకు మీ ఫాదర్కు పెద్ద, నాకంటే కొంచెం పెద్ద విన్నారా, కానీ బాగా బాగా సర్వీస్ ఇచ్చిండు.
అవును, చాలా.
బాగా బాగా అంటే బాగా బాగా ఇది ఉండే.
అవును, కొంచెం వచ్చాయి ఆ జీన్స్ నాకు కూడా.
ఆహా.
కళను కళలా స్వీకరించాలి అంటారు. మన
అంటే కళా వెంకట్రావు అనేది ఆయనకు పేరు వచ్చింది మేడం, అంతే కదా?
సిస్టమేటిక్ గా ఉంటూనే ముందుకెళ్ళాలి అని. అవును, మళ్ళీ సిస్టమేటిక్గా ఉండేవారు.
కళా వెంకట్రావు అనేది సిస్టమేటిక్ ఉండేది. ఆ సైకిలు, ఆ కథ, కళా వెంకట్రావు అని పేరు వచ్చింది, కొక్కొండ వెంకట్రావు.
అవును అవును
కానీ కళా వెంకట్రావు అని పేరు రావటం అనేది అనుకున్నంత ఈజీ కాదు.
అవును, అదే పబ్లిక్ నుండి వచ్చింది.
అసలు కొక్కొండ వెంకట్రావు అంటే ఎవరు తెలియదు, కళా వెంకట్రావు అంటేనే తెలుసు.
అవును,
అప్పుడు వంశీ రామరాజు గారితో మంచి అందరితో పోయేది, కలిసేది, ప్రోగ్రాంలు చేసేది, ఇక్కడ సెలబ్రిటీని పిలుచుకొచ్చేది,
చాలా డెడికేషన్ ఆయన. ఎంతోమంది కళాకారులను బయట ప్రపంచానికి పరిచయం చేశారు.
బాగా తీసుకొచ్చింది సార్. బాగా ఇంట్రెస్ట్, చాలా ఇది బాగా మంచి, అది బాగా పరిచయం. ఏమైనా మేడం, ఇవాళ మీరు మా స్టూడియోకి రావటం చాలా ఆనందం.
చాలా సంతోషం.
మీరు ఇంకా పైకి రావాలని మంచిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
thank you. మీ దీవెనలు ఉండాలి.
Thank you, thank you madam, thank you very much.